అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే శిల్పారామం వెళ్ళామండి మొన్న. ఇది Shilparamam entrance. Ticket side ticket counter కూడా ఉంటుంది. సైడ్ నుంచి వెళ్ళాలి. లోపలికి ఇలా రాగానే ఇలా ఉంటుందండి ఫ్రంట్. ఇక్కడ మెహందీ డిజైన్ వేస్తారు. ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్, గొలుసులు అలాంటివన్నీ అమ్ముతారండి. చూడండి, ఇయర్ రింగ్స్ అని, బ్యాగ్స్, చిన్న చిన్న బ్యాగ్స్ అని, ఇంకా చేతికి గాజులు, బ్రాస్లెట్స్, ఇట్లాగా రకరకాలు అమ్ముతారండి. ఇత్తడివి విగ్రహాలు కూడా అమ్ముతారు. చూసారు కదండి, ఇత్తడి పాత్రలు, విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. ఇవి చూడటానికి చాలా బాగున్నాయండి. అసలు ఎన్ని రకాల విగ్రహాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయండి, చెప్పలేం. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ డ్రెస్సులు అండి, చిన్నపిల్లలవి వాళ్ళవి. అలాగే ఇక్కడ వచ్చేసి సేమ్ హ్యా ఇయర్ రింగ్స్ అని, గాజులని అలాగ ఉన్నాయండి. శారీస్ అండ్ టాప్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి హ్యాండ్ మేడ్ అండి. అది చేనేత వస్త్రాలు అవి అంటారు కదా, అట్లాగా హ్యాండ్ మేడ్ లాంటివి. అలాగే వచ్చేసి ఇటు సైడ్ కూడా ఇయర్ రింగ్స్ అవి ఉన్నాయి. శారీస్ వచ్చేసి హ్యాండ్ మేడ్ అండి. సో రేట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఐటమ్స్ అన్నీ ప్రతి ఒక్కటి హ్యాండ్ మేడ్ అండి. రేట్ అయితే చాలా ఉన్నాయి. చెక్కతో తయారు చేసిన బొమ్మలండి ఇవి. ఇవన్నీ వచ్చేసి ఫ్రేమ్స్, అలాగే చెక్కతో తయారు చేసిన బొమ్మలు ఉన్నాయి. రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. పిల్లల బట్టలు, పెద్దవాళ్ళ టాప్స్ అవి కూడా చాలా అందంగా డిజైన్ చేశారండి. మిర్రర్ వర్క్ ఉన్నాయి కూడా ఉన్నాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పూసల పూసల దండలండి, గొలుసులు, క్రిస్టల్స్ దండలు అలాగా చాలా రేట్లు మాత్రం ఎక్కువ ఉన్నాయండి. బ్యాగ్స్ బ్యాగ్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. మిర్రర్ వర్క్ వచ్చి అలాగా చాలా బాగున్నాయండి. అలాగే ఇత్తడి ప్రతిమలు ఉన్నాయి, చూసారు కదా, చాలా బాగున్నాయండి ఐటమ్స్ ప్రతి ఒక్కటి కూడా. ఇక్కడ మనం కావాల్సినవి నచ్చినవి తీసుకోవచ్చు. ఇంట్లో మనం డెకరేట్ చేసుకోవటానికి చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. రేటు కూడా అంతే ఎక్కువ రేటు ఉన్నాయండి. ఇదిగో చిన్నపిల్లల బట్టలు ఇలాగా అన్నీ మిర్రర్ వర్క్ వచ్చే డిజైన్లు సంబంధించినవి అట్లా ఉన్నాయండి. గుమ్మంలో తగిలించుకునే సైడు అవి కూడా ఉన్నాయి. ఇంట్లోకి సంబంధించిన డెకరేట్ చేసుకునే ప్రతి ఒక్కటి ఉన్నాయండి ఇందులో. చిన్నపిల్లల బొమ్మలండి ఇవి, చెక్కలతో తయారు చేసిన బొమ్మలు కూడా ఉన్నాయి చూడండి.
అన్నీ చే చేత్తో తయారు చేసిన హ్యాండ్మేడ్ వస్తువులండి. ప్రతి ఒక్కటి చాలా అందంగా ఉన్నాయి. అలాగే షూస్, చెప్పులు ఉన్నాయండి. అట్లనే బ్యాగ్స్ కూడా రకరకాల బ్యాగ్స్ రకరకాల డిజైన్స్లో ఉన్నాయి. చూడటానికి చాలా బాగున్నాయండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఉయ్యాళ్ళు కూడా ఉన్నాయండి. ఇక్కడ అమ్ముతున్నారు. బుట్టలు, బ్యాగులు ఇవన్నీ చేత్తో తయారు చేసినవండి, హ్యాండ్మేడ్. చూసారు కదా, ఇదిగోండి చాలా బాగున్నాయి. రేట్లు కూడా అంతే బాగా ఉన్నాయి. చిన్న చిన్న పర్సులు, చెవులు, ఇయర్ రింగ్స్ అని, బ్రాస్లెట్స్ అని, గొలుసులని రకరకాలు ఉన్నాయండి. బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. అట్లాగే శారీసు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ అన్నీ ఇంట్లోకి సంబంధించిన డెకరేట్ చేసుకునే ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నీ దొరుకుతాయండి. ఇందులో చెక్కతో తయారు చేసిన ఫ్లవర్సు, దండలు అవి కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. అన్నీ తిరిగి చూసాము. ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి చూడండి, వాళ్ళకి డెకరేట్ చేసుకునే ఫ్రేమ్స్, సీనరీస్ ఉన్నాయి. శిల్పారామంలో ప్రతి ఒక్క ఐటెం అయితే ఉంది. ఇదిగోండి, ఇది ఊలుతో తయారు చేసిన డ్రెస్సులు, చిన్నపిల్లల డ్రెస్సులు, పెద్దవాళ్ళవి అలాగే ఉన్నాయి. ఉల్లెంతో అల్లుతారు కదండి, హ్యాండ్మేడ్ అవి అన్నమాట. ఇగో పెద్దవాళ్ళకు ఉన్నాయి, చిన్నపిల్లలకు కూడా ఉన్నాయి. అలాగే టేబుల్స్ మీద వాటి మీద వేసుకునేవి కూడా ఉల్లెంతో అల్లినవి అయితే ఇక్కడ దొరుకుతాయండి. రకరకాల బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నీ. ఇవి కూడా అంతేనండి, చెక్కతో తయారు చేసినవి అండ్ వైట్, బ్రౌన్ కలర్ ఉన్నాయండి. ఇవి చాలా కాస్ట్లీ అండి ఈ ఐటమ్స్ అన్నీ. చూసారు కదా, రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. లేనిదంటూ ఏది లేదు. ప్రతి చిన్న ఐటెం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవిగో చూడండి, ఇవి కూడా హ్యాండ్మేడ్ అండి. వీటికి లైట్లు కూడా సెట్ చేసి పెట్టారు. ఇవి చెట్లు లాంటి వాటికి లైట్లు కూడా ఉన్నాయండి, చూసాం మేము. ప్రతి ఒక్క ఐటమ్ చాలా అందంగా ఉంది. ఇంట్లో డెకరేట్ చేసుకునే ఐటమ్స్ అండి ఇవన్నీ. బొమ్మలని రకరకాల గోడకి పెట్టుకునే తగిలించుకున్నాయి అని, లేక షో షోకేస్లో పెట్టుకునేవి రకరకాల అన్ని రకాలు ఉన్నాయండి. ఇవిగా చూడండి, ఇవి గోడకి తగిలించుకున్నాయి ట్రీస్. వీటికి లైట్స్ కూడా వస్తాయి. రేట్లు మాత్రం చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి త్రీ ఫైవ్ చెప్పారు, అంటే మూడు వేల ఐదు వందల దాకా చెప్పారు ఐటమ్ వచ్చేసి. చూసారు కదా, రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇంకా చెక్కతో తయారైనవి ఫ్లవర్ వాజులు ఇవన్నీ చాలా బాగున్నాయి. కొంగలు ఇవన్నీ చూడండి, ఇవన్నీ చెక్కతో తయారైనవండి. ఈ పాత్రలు, స్టూల్స్, చిన్న బండి భలే ఉందండి. ఇవన్నీ ప్రతి ఒక్కటి చెక్కతో తయారైనవి. ఫ్లవర్ వాజులని, స్టూల్స్ అని, పాత్రలు, గడియారాలు ఇవన్నీ ఉన్నాయి. మ్యూజిక్ వచ్చే హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయండి. చా మ్యూజిక్ అయితే చాలా బాగుంది. అండ్ గిటార్ వాయిస్తున్నట్టే అనిపించింది. అవి కూడా నాలుగు వేలు మూడు వేలు దాకా ఉన్నాయండి. అంత ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. ఇవి మ్యాట్లు అండి, డోర్ మ్యాట్లు, కార్పెట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదిగో కార్పెట్లు ఉన్నాయి, డోర్ మ్యాట్లు అన్నీ, లేనిదంటూ ఏది లేదండి, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చెక్కతో తయారైన సామాన్లు అండి. చూడండి, గడియారాలు, స్టూల్స్, అలాగే బొమ్మలు, పాత్రలు, మనం ఉపయోగించుకునే చెక్క చెక్కతో తయారైన పాత్రలు. ఇదిగో చూడండి, షోకేస్లో పెట్టుకునే బొమ్మలు, అట్లా చాలా రకాలైన ఐటమ్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇవన్నీ షెల్ఫ్లలో పెట్టుకున్న ఐటమ్స్. చిన్న చిన్న సైకిల్ అని అవి కూడా తయారు చేశారండి. ఇవన్నీ మనకి కిచెన్లో ఉపయోగపడే సామాను కూడా ఉన్నాయి ఇందులో. ఫోన్ చూడండి, ఇది కూడా అంతే చెక్కతో తయారు చేసిన ఫోను. మేము వాళ్ళని అడిగాము, జస్ట్ షోకి ఉందేమో అని అడిగాము, కానీ ఒరిజినల్ అని అన్నారు. నాకైతే తెలియలేదు. ఇవి కూడా అండి బుట్టలు, ఇంట్లో యూజ్ చేసుకునేవి. ఇవి కూడా హ్యాండ్మేడ్, చేత్తో అల్లినవి బుట్టలని, లైట్లు పెట్టుకునేవి. అలాగే కప్పులండి, పింగాణి కప్పులు, పాత్రలు, కప్పులు, జాడీలు లాంటివి, పచ్చడి అవి పెట్టుకునే జాడీలు లాంటివి రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయండి ఇంట్లో తగిలించుకునేవి. ఇవిగోండి రకరకాల కప్పులు, పాత్రలు, గరిటెలు అన్నీ చాలా రకాలైన ఐటమ్స్ అయితే ఉన్నాయి చూడండి. జాడీలు లాంటివి చిన్న చిన్నవి, కప్పులు అయితే చాలా రకాలు ఉన్నాయి, కలర్స్. ఇవిగోండి అలాగే ఒరిజినల్ మట్టి పాత్రలు, అలాగే హ్యాంగింగ్స్, గంటలు లాంటివి, కుండలని, పూల కుండీలు, బొమ్మలు, ఇట్లా ఫ్లవర్ వాజులని ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి. పింగాణి అండ్ ఒరిజినల్ మట్టివి కుండలు అవి ఇవి ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి బొమ్మలండి. అసలు ఒరిజినల్ మనుషులేనా అనిపించేలాగా ఉన్నారు. పూర్వకాలము మన పూర్వీకులు, పెద్దవాళ్ళు వాళ్ళ జీవన విధానం, వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా గడిపారు అనే దాని మీద పెట్టారండి. పూరి గుడిసెలని, అలాగే వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసే పనులు దానికి సంబంధించి వాళ్ళు ఉపయోగించిన పనిముట్లు, వాళ్ళ ఇంటి వాతావరణం, అట్లాగా వాళ్ళు ఉండే జీవన విధానము అలాగా అన్నీ చూపించారండి. సేమ్ అయితే అసలు మనుషులు ఉన్నట్టే ఉన్నారు. ఎంతసేపు చూసినా చూడాలనిపించేలాగా ఉన్నదండి. అదంతా చాలా బాగా చేశారు, చాలా బాగా పెట్టారండి శిల్పారామంలో. చూడండి, మనుషుల్లాగే వాళ్ళు వండుకునేది, వాళ్ళు పని చేసుకునేది, ఇంట్లో వాళ్ళ ఇల్లులు, వాళ్ళు ఉండే విధానము, వాళ్ళ వాళ్ళ వస్త్ర వస్త్రధారణ అలాంటివి రకరకాలు వాళ్ళు డైలీ చేసే వాళ్ళ జీవన విధానం అవన్నీ చూపించారండి. వాళ్ళ ఇల్లులు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, ఒక్కొక్క ఒక్కొక్క వాళ్ళ వృత్తి, రకరకాల వాళ్ళ మనుషులు, వాళ్ళ మనుషులను బట్టి వాళ్ళు చేసే పనులు, వాళ్ళ వృత్తులు అవన్నీ చూపించారండి. అసలు ఒరిజినల్గా అక్కడ వాళ్ళు ఉన్నట్టు, ఆ ఇంట్లో ఉన్నట్టుగానే కనిపించారు. చాలా బాగుంది, చాలా మంచిగా అనిపించిందండి చూడటానికి. తప్పకుండా చూడగలిగే వాళ్ళు ఎవరైనా వెళ్ళి తప్పకుండా చూసిరండి. ఎవరెవరు శిల్పారామం వెళ్ళి వచ్చారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా ఉందో కూడా కమెంట్ చేసి చెప్పండి. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. చూసారు కదా, ఇది సంతలాగా పెట్టారు ఇక్కడ. వాళ్ళు కూరగాయలు అమ్ముతున్నట్టుగా, వాళ్ళు తయారు చేసిన వస్తువులు అమ్ముతున్నట్టుగా చాలా బాగా పెట్టారండి. ప్రతి ఒక్కటి అసలు బొమ్మలు ఎంత బాగా, అసలు వీళ్ళు నిజంగా ఉన్నారా అన్నట్టే అనిపించింది, అంత బాగా ఉందండి. ఇలాగా గంగిరెద్దులు వీళ్ళు ఉన్నట్టుగా పండగ వాతావరణం ఉన్నట్టుగా క్రియేట్ చేశారండి. ఆ ఇల్లు కానీ మనుషులు కానీ పండగ వాతావరణం లాగా అనిపించింది మాకు. లోపలికి వెళ్ళి చూసాము. లోపల కూడా రూమ్స్ లాగా ఇట్లాగా వాళ్ళు ఉండి వాళ్ళు పని చేసుకుంటున్నట్టుగా లోపల కూడా క్రియేట్ చేసి పెట్టారు. చూడటానికి ఎంతో మంచిగా అనిపించిందండి. ఏదో పల్లెటూరులోకి వెళ్ళి అందరి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని చూస్తున్నట్టుగా, వాళ్ళు చేసే పనులు చూస్తున్నట్టు, వాళ్ళని పలకరిస్తున్నట్టుగా అనే ఫీలింగ్ అయితే వచ్చిందండి. చాలా బాగా క్రియేట్ చేసి పెట్టారు. అట్లాగా చూడండి, ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కళ్ళు వాళ్ళ చేతి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ బొమ్మలు తయారు చేస్తున్నారండి. చూసారు కదా, ఆమె గోడలకి ముగ్గులేస్తుంది. ఇక్కడ ఆవులు తోలుతున్నారండి. పంట పొలంలో ఆవులు ఉన్నట్టుగా పెట్టారు. ఇక్కడ బొమ్మలు ఉన్నాయండి. అలాగే ఇక్కడ కుండలు చేసేవాళ్ళు అట్లాగా చేసి పెట్టారండి. ఇక్కడేమో చాలా బాగా బొమ్మలు క్రియేట్ చేసి పెట్టారండి. చాలా మంచిగా అనిపించింది. అంతా తిరిగి చూస్తుంటే చాలా బాగుంది. చూడండి, తప్పకుండా చూడాలని అనుకునే వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి, చాలా బాగుంది. మనుషులు చక్కగా అక్కడ ఉన్నట్టే అనిపించింది మాకైతే. చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ చిన్న కొలను ఉందండి, అందులో బాతులు అయితే తిరుగుతూ ఉన్నాయి. మేము అక్కడ నిలబడగానే బాతులు మా వైపు వచ్చాయి. చూడండి, చిన్న కొలంలాగా ఉంది, అందులో ఇలాగా చేపలని బాతులని తిరుగుతూ ఉన్నాయి. మమ్మల్ని చూసి మా దగ్గరకు వచ్చాయి. ఫుడ్ ఏమైనా వేస్తావేమో అన్నట్టుగా వచ్చాయండి. తిరుగుతూ ఉన్నాయి ఈత కొడుతూ. కొలనైతే చాలా బాగుంది. అలాగే ఇక్కడ బర్డ్స్ అవి కూడా ఉన్నాయండి. బర్డ్స్ అవి కూడా చూడటానికి, అందరూ చూడటానికని ఇలాగా పెట్టారు. బర్డ్స్ అవి పెట్టారు. అలాగే వాటి పేర్లు కూడా అక్కడ మెన్షన్ చేసి పెట్టారండి. రకరకాల కోడి జాతివి, అలాగే పక్షులు, పిట్టలని రకరకాలుగా అయితే ఉన్నాయండి. వాటి పేర్లు కూడా ఇక్కడ మెన్షన్ చేసి పెట్టారు. చూడండి, చాలా బాగున్నాయి పక్షులు అవన్నీ చూసాం మేము. వాతావరణం అంతా చాలా బాగుందండి.